శ్రీ గురుభ్యో నమః. శుభోదయం. భక్తి అంటే ఏమిటి? భక్తి అంటే నీలో ఉన్న లోపాలను సరిదిద్దుకోవడం భక్తి. మన హిందూ ధర్మంలో ఉన్న గొప్ప విషయం ఏమిటంటే నవవిధ భక్తి. ఈ తొమ్మిది మార్గాలలో నీవు ఏ మార్గాన్ని అవలంబించినా నీవు పరమాత్మను చేరుకుంటా. నవవిధ భక్తి అంటే శ్రవణ భక్తి, కీర్తన భక్తి, స్మరణ భక్తి, పాదసేవన భక్తి, అర్చన భక్తి, వందన భక్తి, దాస్య భక్తి, శక్య భక్తి, ఆత్మనివేదన భక్తి. వీటిని నవవిధ భక్తి మార్గాలు అని అంటారు. ఈ తొమ్మిదింటిలో నీవు దేనిని ఎంచుకున్నప్పటికీ కూడా భగవంతుని యొక్క సామ్రాజ్యాన్ని నీవు కైవసం చేసుకుంటా. శ్రవణం అంటే వినడం. వినడం ద్వారా అర్జునుడు కురుక్షేత్ర సంగ్రామంలో ఎటువంటి సాధన చేయకుండా ముక్తిని పొందాడు. విన్నాడంతే. కీర్తనం అంటే పాడడం. పాడడం ద్వారా అన్నమాచార్యులు వారు, త్యాగయ్య ఇలాంటివారు ముక్తిని పొందారు. ఎందుకంటే అందరికీ ఒకే మార్గం అనుకూలంగా ఉండదు. కొంతమంది నిలబడి భోజనం చేస్తారు, ఇంకొంతమంది నిలబడి తినలేరు. వారికి ఒక చైర్ ఉండాలి, టేబుల్ ఉండాలి. అంటే ఇక్కడ తినడం అనేది ఒకటే, కాన్ నిలబడి తిన్నా, కూర్చొని తిన్నా, పడుకుని తిన్నా తినడం అనేది ఒకటే, కాన్ విధానం మారిపోతుంది. అలాగే ఎవరెవరు ఏ ఏ విధంగా నన్ను అనుసరిస్తారో, స్మరిస్తారో వారినా ప్రకారంగా నేను అనుగ్రహిస్తాను అని అన్నారు. ఇప్పుడు భక్తి అంటే నీలో ఎలాంటి లోపాలను పెట్టుకుని జ్ఞానాన్ని విన్నా నీవు ముక్తిని పొందలేవు. నీలో ఎలాంటి లోపాలు పెట్టుకుని స్మరణ చేసిన ఆ భక్తి పనికిరాదు. భక్తి అంటే లోపాలను సరిచేసుకొనుట. అర్జునిలో ఉన్న లోపాలు రెండే. నిర్మమో నిరాహంకారః అంటే నేను చేయాలా, నా వాళ్లను చంపాలా, ఈ రెండు రోగాలతో ఉండి జ్ఞానాన్ని వింటున్నాడు. ఈ రెండు లోపాలే అర్జునుని భక్తుడు కాకుండా చేసేస్తున్నాయి. ఆ రెండు లోపాలను సరిచేసుకున్న తర్వాతే అర్జునుడు జ్ఞానాన్ని పొందాడు.